గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ ఇదేంటో తెలుసా అరుం కాదండి మన ఉండే ప్యాలెస్ కేదల్ కనపట్లా ప్రాక్టికల్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఇప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసి సార్ టైం పట్టచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ అవుతుంది ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో అయ్యా బాబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్న జారుటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారు ఎవరు రాదే చేస్తాం అర్థమైన పిల్లలని ఎండ పని చేస్తాను ముత్తు చూట్లేదు అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు సచ్చినది తెలిసినట్టు వెళ్ళిపోతాం అంటే వెనకారా

చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తా కుక్క ఒక అర్వదంటారు కదా ఇది కరిచెక్కు అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు ఆటలు అండి ఎట్లా అమ్మోయ్యి బాబు నేను ఎట్లెలిస్తే ఎటు అమ్మా

वोटला अब काय आधी ఎవరురాది బొమ్మాలి ఆ బొమ్మాలి నిన్ను వదలా వీడా బొమ్మాలి నిద్రంతా పాటు చేసినాడు రే పూజ బొమ్మాలి రే లేరా లే ఏం నానా తాతయ్య రూమ్లోకి పోయి పడుకోపో తాతయ్య కొరకు పెడతాడు నాకు నిద్రపడతావు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టే అంతే మాట్లాడకుండా పోత

ఇలా పడిపోయాండి ఏదోలా ఉంటాను బైక్ లాగ్ కూడా అజయ్ కూడా వచ్చేస్తాను మీ బయటలో పడ్డారేంటండి బాబు ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకు ఎందుకు వచ్చింది ఏంటండియా సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి నాకోసం తెలియచేస్తుంటే నీకేది సరే జరుగుతుంది మళ్ళీ మరి ఏం మాట్లాడినవి మిమ్మల్ని చూస్తుంటే ఏడు ఏడుచొచ్చి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో నీళ్ళు ఉన్నట్టున్నాయి

ఏం ఎర్రనట్టు మాట్లాడతావంటే నిజంగా డబ్బులు గురించి నాకు ఏం తెలియదండి రాత్రి వేణి లాగిన తర్వాత మొత్తం వచ్చిపోయింది వేణి కదా అయ్యా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీరు చూసుకొని మిమ్మల్ని బాగా చ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా ఎనిపెట్టాలి అరిపేటయ్యా ఎవడ నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలేం ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాబత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తి శేషుల చిట్టాబత్తల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా నేను చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చాం ఏదో కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు ఒకరోజు లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్గా గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజాంగి సినిమా చూసుకుంటారు లేకపోతే ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూక్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమీ లేదు మీకు ఈ పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఇంప్రెస్ అవుతాం అంతే ఈ పది వేలు వాళ్ళకి పేమెంట్ ఏదో పక్కన పెట్టండి తెల్ల మాట్లాడతారు శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళి ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళి మాడు బాగు వేసుకున్నాడు అదే మా ఆనంద అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని ఉంటే దరిద్రం మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేము ఏం చేయాలో నువ్వే చెప్పు సందడి సందడి చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేసావు ఏం పాటలమ్మా ఇది పని చేసి వాళ్ళు కూడా నేసం వస్తుంది ఏం తాతగారు సాల్ దియ్యమ్మ నీ ముసిరి బాటలు నలిగేటి కూడా నలగవు నువ్వు అందుకో బాబు అందుకోనా ఓకే గెట్ రెడీ తెలుసు తెలుకు బెంకి విషయంలో నేను చేసిన తప్పుని క్షమించు స్వామి ఏమ్మా దేవుని ఏం కోరుకున్నావు వెంకికి నిజం చెప్పాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకి మన కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకికి చెప్పావంటే దేవుడి మీద చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకికి తెలిస్తే వాడు కడుపు మనతో మనం నుంచి పారిపోతా విషయం ఆ విధము చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి నన్ను గుర్రవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకో దూరం ఆలోచించు ఆ సెంగల్ చాలా డేంజర్ అయితే లంగా కన్నా వాడిని చంపడానికే నేను పుట్టాను రాట్ లో కర్నూలు పోతుంటాడు చెట్టు గిద్ద కర్నూలు దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం మీద రాగానే డమాన్ హలో పెద్ద గారు రేగపటి అల్లుడి గారి మీద గురువారి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ గారి నువ్వు నన్ను చంపనీకి పుట్టలేవురా నా చేతిలో చావనీకి పుట్టి నువ్వు చెల్ చె మామ ఏమేనాది కదే గారు రేపటి మనం అల్లుడికెళ్ళి మీద గురువారెడ్మం ఫ్లాటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు శ్రీశైల ప్రసాద్ గారు హెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బుర్ర తక్కువ సేమ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంత ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్ తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీకు తక్కువ సార్ వెనక తిరిగి చూడడం ఏంటండి నీలాంటి బుర్రత కూడా నమ్ముకొని వచ్చినంత జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు పానీ బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ పెట్టించుకోండి పూజ గారు మీరు కూడా టెన్షన్ అవకండి మళ్ళీ అడవుల్లోకి ఎక్కడిక్యా ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇదైతే ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది ఏవయ్యా కొద్ది జాగ్రత్తగా పని చేయ బాబు సజ్జు మెట్టంటున్నాను మీ అటుటి కదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది ఆగే ఐ బాబు అస్స మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయ్యా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దే చెప్పింది చేయవయ్యా అది కాదండి సార్ సరే ఏమయ్యా కడుపు అన్నం తట్టడం గడ్డి తట్టడం నీ మాట వింటేనే దరిద్రం

ఎక్కడికాయ చెప్తాను నేను పోయా చెప్తావా కాసేపు నోట్ బుక్స్ కొనుగోండి